బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్టు ఎన్నో యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకలను ఎవరు ఆపలేరు. వాటిని ఏవి సృష్టించలేవు. అది నిజమే. ప్రస్తుతం మనం ఎన్నో టెక్నాలజీస్ చూస్తున్నాం. ఏఐ ఇంటెలిజెన్స్ తో అధునాతనమైన రోబోట్స్ ని తయారు చేశారు. ఎన్నో యంత్రాలు తయారు చేస్తూనే ఉన్నారు. కానీ మనిషి పుట్టుక ఇచ్చే యంత్రం రాలేదు. పోయిన ప్రాణాన్ని తిరిగి తెచ్చే యంత్రాంగాలు అంత టెక్నాలజీ ఇంకా రాలేదు. నిజం చెప్పాలంటే ఇటువంటివి తీసుకురావడం అసాధ్యమే అని చెప్పాలి. క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులకు మందులు కనుక్కుంటారంట. అలానే బంగారం ధర నానాటికి పెరుగుతూనే ఉంటుంది. ధనవంతులు కూడా కొనుక్కోలేనంతగా పెరిగిపోతుందంట. ఇప్పటికే మనం రెండు సంవత్సరాల కిందట ఉన్న ధరని ఇప్పటి ధరని పోల్చి చూస్తే బంగారం ఎంత పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. అలా చూస్తే రానున్న రోజుల్లో ఇంకా పెరగబోతుందని చెప్పవచ్చు.
అన్ని రకాల పండ్లు కూడా రసాయనాలతో పూర్తిగా కాలుష్యమైపోతాయని బ్రహ్మంగారు వారి కాలజ్ఞానంలో తెలిపారు. ఇది నిజమే. ఈ కాలంలో కల్తీ లేని పండ్లు దొరకడం కూడా కష్టమే అని చెప్పవచ్చు.
బా
కపట యోగులు మరియు బాబాలు చెప్పుకునే దొంగ బాబాలు ఎక్కువ అవుతారని వారి కాలజ్ఞానంలో చెప్పారు బ్రహ్మంగారు. మనం ఇటువంటి వారి గురించి, వారు చేసే మోసాల గురించి వార్తల్లో చాలా సార్లే విన్నాం. భార్య మరియు భర్త ధనం కోసం ఒకరినొకరు వేధించుకుంటారు. ఇలాంటి వార్తలు మనం రోజు వింటూనే ఉన్నాం. ఎంతో విచిత్రంగా పంది ఒక ఏనుగుకి జన్మనిస్తుందని చెప్పారు బ్రహ్మంగారు. ఇంకా బ్రహ్మంగారు చెప్పిన జరగబోయే సంఘటనలలో ఇది కూడా ఒకటి. దాదాపు ఐదు వేల సంవత్సరాల తర్వాత కాశీలో ఉన్న గంగానది కనిపించదు అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. ఇప్పటికే కాశీలో ఉన్న గంగానది రోజు ఫ్యాక్టరీలో వదిలే వ్యర్థాల వల్ల కలుషితం అవుతుంది. ఇలా చూసుకుంటే కొన్ని దశాబ్దాలకే అది జరిగే అవకాశం ఉందని చెప్పవచ్చు. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగిపోయి పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుందని చెప్పారు. రోజు మన దేశంలో జరిగే దారుణాలు చూస్తుంటే నిజమే అనిపిస్తుంది కదా. ఎర్రచీమంత వస్తువు ఏనుగంత సమానమై ధనమిచ్చి కొనుక్కోవాల్సి ఉంటుంది. అంతగా ధరలు పెరిగిపోతాయట. అలానే వివాహం తర్వాత కూడా వివాహేతర సంబంధాలు పెట్టుకుంటారని వారి కాలజ్ఞానంలో ఉంది. కులాంతర వివాహాలు ఎక్కువ అవుతాయట. ఇది ఈ కాలంలో బాగా జరుగుతుంది. దేవతల్ని, గురువుల్ని, బ్రహ్మల్ని దూషిస్తారు. ఇప్పుడు జరుగుతున్న మత గొడవల వల్ల ఒకరి దేవుల్ని ఒకరు దూషించడం మనం చూస్తూనే ఉన్నాం.
శాంతం.
శాంతవంతులు కోపిష్ఠులు అవుతారట. పాడి పంటలు తరిగిపోతాయి. పైరుకు తెగుళ్ళు, రైతుకు దిగుళ్ళు మిగులుతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. ముండమోపులు ముత్తైదులు అవుతారని, పునర్వివాహం చేసుకుంటారని చెప్పారు. అధిక నిద్ర, అధిక ఆహారం కలిగిన జనాలు సోమరిపోతులు అవుతారని చెప్పారు. అలాగే వారికి రోగ భయాలు కలుగుతాయట. మనుషులు లేకుండా మాటలు వినిపిస్తాయి. ఇందుకు చాలా ఉదాహరణలే ఉన్నాయి. ఏది అంటే టెలిఫోన్ కావచ్చు, లేదా సౌండ్ స్పీకర్ అని చెప్పవచ్చు. రాజుల పాలన పోయి పరిపాలన ప్రజల చేతికి వస్తుందని చెప్పారు. పాలకులే ప్రజల దగ్గరకు వచ్చి అడుక్కుంటారని చెప్పారు. దీనికి సాక్ష్యంగా ప్రజల వద్దకు వచ్చి ఓట్ల కోసం నాయకులు వస్తున్నారు అని మనందరికి తెలిసిందే కదా.